Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
నువ్వొక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నువ్వొక మొక్కని దైవకణం, ఎల్లరూ మెచ్చిన దివ్య గుణం, లెక్కకు మించిన మంచితనం జగన్మోహన. నీ మది తేనె కణం, నీ అడుగే సంచలనం, రణశంఖారావం పూరించిన వీరత్వం, అలుపెరగని నేతృత్వం, వెనుదీయని ధీరత్వం, సేవే నీ తత్వం, మళ్ళీ నీదే దిగ్విజయం. అరరర నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నాన్నే పోయిన వేళ నువ్వు పుట్టెడు దుఃఖం దాస్తూ చిరునవ్వును చిందిస్తే అపనిందే వేశారు. ఢిల్లీ పీఠాన్నేమో ఢీ కొడుతూ ఎదురిస్తుంటే ఓ గమ్యం లేదంటూ అవహేళన చేశారు. రాజన్నకు బిడ్డవు అంటూ ప్రజలంతా అభిమానిస్తే ఆర్థిక నేరాలే నీపై మోపారు. ఆ మబ్బులు సూర్యుని చుట్టి బంధించగా చూసిన తీరు, దుష్టులు వేధిస్తే పెనుకుట్రలు చీల్చావు. ఎండకు వానకు చలికి తల వంచక యాత్రే చేసి నువ్వు అందరి గుండెల్లో స్థానాన్నే పొందావు. చిత్తుల మారుల పొత్తుల ఎత్తులు ధీరుడిలాగా చిత్తు చేసి ధర్మం గెలిచి ముఖ్యమంత్రివే అయ్యావు. రరరరరే! నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. పదవికి ఎక్కిన వేళ ఖజానా ఖాళీగుంటే, కరోనా రాష్ట్రాన్నే ఘోరంగా భయపెడితే, ధైర్యంతో ప్రజలను కాచి కష్టంలో గట్టెక్కించి రాష్ట్రానికి సంక్షేమం అభివృద్ధే చూపావు. ఆంగ్లం విద్యందిస్తూ చదువులకే తండ్రయ్యావు, వైద్యం అందిస్తూ నారాయణుడయ్యావు. పేదలకే ఇళ్ళిచ్చి నీడను నువ్వే కల్పించావు, రైతు భరోసాకే కేంద్రాలే కట్టావు. సచివాలయాల నుంచి వాలంటీర్లను సేవకు నిలిపి ప్రజలందరి చేరువకే పరిపాలన తెచ్చావు. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రిగా ఘన కీర్తికే ఎక్కావు. నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. మడమే తిప్పని నైజం, మాటిస్తే తప్పని శౌర్యం, తల తెగిన ధర్మం కోసం వెనకాడని యోధుడు నీవు. కులమత భేదం లేక సామాజిక న్యాయంతోనే నవ సమాజ స్థాపన చేసి నవ్యాంధ్రగా మార్చావు. సాయం చేరని గడపే లేదు, ఇంటి ఇంటికి పండుగ నేడు, మరలా నువ్వే ముఖ్యమంత్రి అవ్వగా. సాయం చేరని గడపే లేదు, ఇంటి ఇంటికి పండుగ నేడు, మరలా నువ్వే ముఖ్యమంత్రి అవ్వగా. ఫ్యాను జోరుకి ఎదురే లేదు, వైసీపీకి తిరుగే లేదు, ఆంధ్ర రాష్ట్ర బంగారు భవితకై పెత్తందారులపై జరిగే మహాసంగ్రామానికై జగనన్నతో మేమంతా సిద్ధం.
రోజు ఇరవై రెండో డివిజన్ లో గడప గడపకి కా- కావ్య మేడం ప్రతి ఇంటికి వచ్చి వాసన్న చేస్తున్న మా మంచి, ఆయన ఇచ్చిన పథకాలు, జగనన్న ఇచ్చిన పథకాలు అందరికీ అందుతున్నాయి. ప్రతి ఒక్కరు మంచి స్పందన ఇస్తున్నారు. ఈసారి తప్పకుండా వాసన్న గెలుస్తున్నారని మనకి నమ్మకం కూడా ఉంది. మంచి మెజారిటీ కూడా వస్తుంది. ఈసారి తప్పకుండా ఫ్యాన్ గుర్తుగా మనం గెలుస్తాం.
ఇరవై రెండో డివిజన్లో గత మూడు రోజుల నుంచి కావ్య మేడం గారు గడప గడపకి తిరుగుతూ ఉన్నారు. తిరుగుతూ జనాల యొక్క మేము ఓటుకి వాసన్నకి ఓటు వేయమని, జగనన్నకి ఓటు వేయమని మేము అడుగుతుంటే అసలు మీరు అడగాల్సిన పని లేదు, మేము జగనన్నకి వాసన్నకి మేమే మేమే వేయించి గెలిపించుకుంటాం, మీరు ఇంటికాడే ఉండండి మేము తీర్చుకుంటాం అని చెప్పి జనాల స్పందన చాలా బాగుంది. దీనికి కారణం, మెయిన్ కారణం ఇరవై రెండవ డివిజన్లో ఎక్కువగా కోవిడ్ టైంలో ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేదే ఇరవై రెండో డివిజన్. ఇక్కడ ఎక్కువగా జనాలతో మింగిలైన టైము. దీంట్లో వాసన్న మనకి జర్మన్ షెడ్ వేయడం కానీ, ఇంటింటికి ప్రతి ఇంటికి ఆనందయ్య మందు తీసుకొచ్చి, అంత కనీసం అప్పట్లో పదివేల రూపాయలు అమ్మారు ఆనందయ్య మందు ఒక డోసు. అలాంటిది మన ప్రతి ఇంటికి తీసుకొచ్చి ఇంటింటికి మనం పంచి పంచిచ్చాడు వాసన్న. ప్లస్ జర్మన్ షెడ్ వేసాడు. ఎవరికైనా సీరియస్ గా ఉంటే కిమ్స్ హాస్పిటల్, రిమ్స్ హాస్పిటల్, ఎక్కడ పడితే అక్కడ బెడ్లు ఎప్పుడు కావాలి మేము ఫోన్ చేయగానే ఇంటికి మన వాసన్న ప్రతి ఒక్కరికి బెడ్లు ఇప్పించాడు. తర్వాత ప్రతి ఇంటికి ఏమేమి అవసరాలు ఉంటాయో, నిత్యావసరాలు అవన్నీ ఏమేం కావాలో మొత్తానికి వాసన్న సెట్ చేశారు. మేము మా దా మా వార్డులో మూడు వందల పది మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి పెన్షన్లు, ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం ఏదైనా జరిగినా సరే ఇరవై రెండో వార్డులో వాసన్న యొక్క ఇరవై రెండో వార్డుకి యొక్క ఇచ్చిన ప్రాధాన్యత గురించి వాళ్ళు చూసుకొని జనాల యొక్క ఇప్పుడు చూస్తున్న మా స్పందన దానికి ఫ్యాన్ గుర్తుకి వాళ్ళే ఓటేస్తామని మేము అడగకముందే వాళ్ళే చెప్తున్నారు. Vote for fan.
Gandhi గారి కలలు కన్న గ్రామ స్వరాజ్యం.
గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని జలము ఉండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉంట మనం మాకు ఎవరు ఎందుకు, ఏం చేయటానికి ఏమొద్దు, ఏమొద్దు అయ్యా, నువ్వే కావాలా.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండు రాకంట తాడి, అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసాన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను. జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కలలేరవేర్చిండురా. ఆకలనకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం, ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఇక్కడ ఉన్నది మంచి చేశా అన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్, చుట్టుముట్టినది అబద్ధాలే పునాదులుగా, మోసాలే అలవాటుగా పెట్టుకున్న పది మంది కుట్రదారులు అటువైపున. అయినా మీ బిడ్డ అదరుడు, మీ బిడ్డ బెదరడు.
ఒక్కన్నే చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదా.